సో కలర్స్ మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నానండి, కలర్స్ ఏది పోవడం అంటూ ఉండదు. సైజెస్ మీకు చూసినట్లయితే మాకు మెసేజ్ చేసినా మీకు సైజెస్ చార్ట్ మీకు పంపిస్తాము, లేదంటే మీకు 3 సైజెస్ ఎల్ వచ్చేసి. సో మీకు ఇందులో డిజైన్ ప్రింట్ వచ్చేటప్పటికి ఇదంతా ప్రింట్ అండి, బాటమ్ కనిపిస్తుంది, పోచంపల్లి డిజైన్ వస్తుంది. సో ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో చూడండి. బాటమ్ వచ్చేసి మీకు ఇక్కడ టెంపుల్ బోర్డర్ కనిపిస్తుంది, థ్రెడ్ వీవెన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ అయితే చూపిపోతున్నాను. చాలామంది సో కాటన్లో అంటే ప్యూర్ కాటన్లో స్టిచ్డ్ లాంగ్ ఫ్రాక్స్ కావాలని అడుగుతున్నారు. ఈ వీడియో మొత్తం కూడా మీకు సో స్టిచ్డ్ అండి, ఇవన్నీ కూడా స్టిచ్ చేసి వస్తుంది. So long frocks and pure cotton material మీరు అడిగినట్టుగానే. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న collection so long frocks collection అండి. అండ్ చాలామంది అడుగుతున్నారు లాంగ్ ఫ్రాక్స్లో వీడియో చేయమని, అందుకే వీడియో మొత్తం మీకు ఇవే లాంగ్ ఫ్రాక్సే చూపిస్తాను. అండ్ ఈ లాంగ్ ఫ్రాక్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. మీకు మొత్తం కూడా సో డిజైన్ అనేది కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి వీడియోలో చూపించేవి. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏ లాంగ్ ఫ్రాక్ నచ్చితే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు మొత్తం కూడా సో బాటమ్ ఇక్కడ కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ విత్ మీకు బాటంలో ఇక్కడ కనిపించేది థ్రెడ్ వస్తుందండి. ఇలాగ ఈ లాంగ్ ఫ్రాక్ మీకు బాటమ్ డిజైన్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఫ్రంట్ డిజైన్ చూడండి, ఫ్రంట్ డిజైన్ అంతా కూడా మీకు చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మీకు నెక్ వచ్చేసి కూడా పైపింగ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ మీకు 3/4 హ్యాండ్స్ విత్ మీకు బార్డర్ కూడా మీకు హ్యాండ్స్కి వస్తుంది, ఏదైతే బాటంలో వస్తుందో అది. అండ్ మీకు ఈ లాంగ్ ఫ్రాక్కి సో హాఫ్ వస్తుంది లైనింగ్, ఇన్నర్ లైనింగ్ అనేది హాఫ్ లైనింగ్ వస్తుంది. సో మీకు హాఫ్ అంటే ఇలా, సో ఇంతవరకు మీకు లైనింగ్ వస్తుంది. సో వీటిలో కలర్స్ ఉన్నాయి. మీకు సైజ్ వచ్చేసి L, XL, XXL 3 size available. L అంటే మీకు 40 ఇంచెస్, XL 44, XXL మీకు సో 46 ఇంచెస్ వరకు వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. వీటి price so 560 free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో మీకు ప్రజెంట్ చూపించేది వచ్చేసి సో XXL అండి లాంగ్ ఫ్రాక్. చాలామంది వీడియోలో చూపించే సైజ్ ఏమిటని అడుగుతున్నారు. మీకు చూపించేది XXL, but వీటిలో ఎల్ ఉంటుంది, XL ఉంటుంది, XXL 3 size ఉంటుంది. సో ఈ కలర్ చూడండి చాలా బాగుంది మీకు. సో డబుల్ వీవింగ్ అంటే pink and light blue shade, ఈ షేడ్ 2 షేడ్స్లో డబుల్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంటుంది మీకు. సో ప్రైస్ కూడా 560 రూపీస్లోనే, అది కూడా Free Shipping అండి. సో సింగిల్ లాంగ్ ఫ్రాక్ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ ఈ డిజైన్ చూడడానికి ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న ఈ లాంగ్ ఫ్రాక్స్ అనేది మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ ఫోటో తీయండి. లాంగ్ ఫ్రాక్ ఈ ఫోటో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అది ఫోటో తీసి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మేము ఫొటోస్ ఇవి ఫొటోస్లో చూడాలి, డిజైన్స్ అనేది మాకు క్లియర్గా అర్థం కావాలంటే ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. జస్ట్ మా నెంబర్కి మెసేజ్ చేసి కలెక్షన్ అడగండి, మీకు పంపిస్తాము. ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్యూటిఫుల్. సో ఫినిషింగ్ మాత్రం కంప్లీట్గా చాలా బాగుంటుంది.
అండ్ ఈ కలర్ చూడండి. సో రెడ్ అంటే మెరూన్ అండి, మీకు డార్క్ మెరూన్ షేడ్ విత్ మీకు బ్లాక్ కలర్, 2 కలర్స్ డబుల్ వీవింగ్లో వచ్చింది. సో ఈ డిజైన్ కూడా బాగుంది. ఇలాగా ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో మన హ్యాండ్లూమ్ శారీస్లో భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రైస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. సో స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్ మీకు 560 రూపీస్కి, అది కూడా ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఇన్ కేస్ ఈ కలెక్షన్ తీసుకోవాలనే ఐడియా ఉంటే మాత్రం ఇవి మిస్ అవ్వకండి. అండ్ మీకు ఫ్రంట్ వచ్చేసి డిజైన్ ఇలాగా. సో ఇంకా మీకు ఇంకా కలెక్షన్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు ఏ డ్రెస్ నచ్చితే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి డ్రెస్, ప్రతి కొరియర్ అనేది కూడా మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. సో ఎవ్రీ ఆర్డర్ మీరు ప్లేస్ చేసిన దానికి ఈ లాంగ్ ఫ్రాక్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇవి చాలామంది డార్క్ కలర్స్, లైట్ కలర్స్ వస్తున్నాయి కదా, కలర్స్ ఏమైనా పోతాయా అని అడుగుతున్నారు. మీకు కలర్స్ ఏం పోవండి, ఇవి కలర్ గ్యారంటీ కూడా ఉంటుంది. అండ్ మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి, బాటమ్ వచ్చేదంతా printed design. So pure cotton fabric ఉంటుంది. సో కాటన్ మాత్రమే ఈ వీటిలో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉంటుంది లుక్. సైజెస్ కూడా మీకు చెప్పాను కదా, L, XL, XXL. So ఈ 3 సైజెస్. ఎల్ అంటే మీకు 40 ఇంచెస్, XL అంటే 44 అండ్ XXL అంటే 46 ఇంచెస్ వస్తుంది. హైట్ మాత్రం మీకు 50 inches common to 3 sizes, 50 inches height వస్తుంది. అండ్ ఇలాగ మీకు సో పింక్ షేడ్లో ఈ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న ఇంకొక డిజైన్ అండి. లాంగ్ ఫ్రాక్స్లో మీరు ఇంకొక డిజైన్ చూస్తున్నారు. సో మీకు ఇందులో డిజైన్ ప్రింట్ వచ్చేటప్పటికి ఇదంతా ప్రింట్ అండి, బాటమ్ కనిపిస్తుంది, పోచంపల్లి డిజైన్ వస్తుంది. సో ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో చూడండి. బాటమ్ వచ్చేసి మీకు ఇక్కడ టెంపుల్ బోర్డర్ కనిపిస్తుంది, థ్రెడ్ వీవెన్. అండ్ ఫ్రంట్ వచ్చేసి మీకు నెక్ వచ్చేసి beautiful piping and 3/4 hands with beautiful border. మీకు ఏదైతే బాటంలో వస్తుందో అది కాంబినేషన్ ఉంటుంది. Emerald green with dark italic blue colour మీకు డబుల్ వీవింగ్లో వస్తుంది. అండ్ ఇలాగా లాంగ్ ఫ్రాక్ ఇవి కూడా మీకు 3 సైజెస్ అవైలబుల్ ఉంటుంది. L, XL, XXL 3 సైజెస్లో all over India free shipping with one long frock అయినా మేము సెండ్ చేస్తాము. ఈ బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ ప్రైస్ వచ్చేసి 560 rupees free shipping all over India. And ఇందులోనే కలర్స్ కూడా ఉంటాయి, వీటిలో కూడా కలర్స్ బాగుంటాయి చూడండి. అందుకే చెప్తున్నాను, ప్రతి డిజైన్ ప్రతి కలర్ మీరు చెక్ చేయండి క్లియర్గా. మీకు ఏ డిజైన్ నచ్చితే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. గ్రే కలర్లో లెమన్ ఎల్లో కలర్ ప్రింటెడ్ డిజైన్లో ఎంత బాగుందో చూడండి, మిస్ అవ్వద్దు. మీకు 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. ఇలా ఉంటుంది లుకింగ్ మాత్రం. అండ్ ఇవి షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. భావన హ్యాండ్లూమ్స్లో ప్రతి ఆర్డర్ కూడా fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And dark maroon with black colour డిజైన్లో. సో మీరు చూస్తుంది వచ్చేసి XXL design. So ఇది XXL, మీకు XL, so L కూడా అవైలబుల్ ఉంటుంది. ఇలా వస్తుంది ఈ సైజ్ మాత్రం. అండ్ ఇందులోనే మీకు స్కై బ్లూ షేడ్ అండి. స్కై బ్లూ విత్ ఎంత బాగుంది చూడండి, పోచంపల్లి ప్రింటెడ్ డిజైన్స్ ఇవి. సో ఈ డిజైన్ కూడా బాగుంది. సో మీకు వీడియో నచ్చితే మాత్రం, ఈ లాంగ్ ఫ్రాక్స్ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మీకు ఏ డిజైన్ ఎక్కువగా నచ్చింది, ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి అండ్ Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఫర్దర్గా ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ మీకు ఖచ్చితంగా చూపిస్తాము. అండ్ ఇవి మీకు సో డైలీ వేర్కైనా కానీ చాలా బాగుంటుందండి. మీకు మెటీరియల్ వచ్చేసి కాటనే ఉంటుంది కాబట్టి కంఫర్ట్ ఉంటుంది, డైలీ వేర్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. అండ్ ఇప్పుడు చిన్న చిన్న అకేషన్స్ మనకి చాలా ఉన్నాయి కదా, సో ఈ మంత్స్లో నెక్స్ట్ మంత్లో వాటికి కూడా ఈ కలెక్షన్ బాగుంటుంది. సో మిస్ అవ్వకండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఇంత బెస్ట్ క్వాలిటీతో మీకు ఇవి వస్తున్నాయి. అండ్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఈ డిజైనే కాదు, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ కాటన్ శారీస్ డిజైన్స్ చూపించాము. సో వాటిలో హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండ్ అవి కూడా చెక్ చేయండి ఎస్టర్డే వీడియోస్. మీకు ఒకవేళ కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ డ్రెస్ లుక్ మీకు లాంగ్ ఫ్రాక్ లుక్ ఇంత బాగుంటుంది. అండ్ ఇందులోనే pink colour, so pink and కొంచెం వైలెట్ షేడ్ వచ్చింది మీకు, ఈ షేడ్ కూడా బాగుంది. సో ఇలాగ వస్తుంది ఈ లుక్ అంతా కూడా. అండ్ మీకు ఫ్రంట్ డిజైన్ కూడా చూపిస్తున్నాను కదా, సో ఇలా వస్తుంది. ఈ డిజైన్సే కాదు ఇంకా నెక్స్ట్ కూడా ఉన్నాయండి. సో క్లియర్గా చెక్ చేయండి, అందుకే చెప్తున్నాను. సో ఈ డ్రెస్ మాత్రం ఇంత బాగుంటుంది. ఈ మోడల్లో సో మీకు ప్రింటెడ్ డిజైన్ వచ్చింది కదా, ఇదంతా కూడా ఈ ప్రింటెడ్ డిజైన్ లాంగ్ ఫ్రాక్స్లో లాస్ట్ డ్రెస్ అండి ఇది. సో మీకు పింక్ షేడ్ వచ్చింది. సో ఈ డ్రెస్ అంతా కూడా పోచంపల్లి ప్రింటెడ్ లాంగ్ ఫ్రాక్. వీటి ప్రైస్ 560 Free Shipping. ఇంకా వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలోనే మీకు లాంగ్ ఫ్రాక్స్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను అండి. ఇప్పటివరకు మీకు చూపించింది ప్రింటెడ్ డిజైన్స్ కదా. సో మాకు ప్రింటెడ్ డిజైన్స్ వద్దు, సో ప్రింటెడ్స్ అంటే మేము ఎక్కువగా లైక్ చేయమనుకుంటే మీకు మొత్తం థ్రెడ్ వీవెన్ వస్తుంది. సో లాంగ్ ఫ్రాక్ అంతా pure cotton with dark sky blue colour. మీకు ఇందులో కనిపిస్తుందంతా కూడా థ్రెడ్ వీవెనే, ఇక్కడ ఎక్కడా కూడా మీకు ప్రింట్ అనేది రాదు. బాటమ్ వచ్చేసి మీకు బార్డర్ కనిపిస్తుందంతా కూడా thread woven, hands 3/4 hands with beautiful border. మీకు నెక్ వచ్చేసి కూడా బ్యూటిఫుల్ పైపింగ్ వస్తుంది. ఇది కూడా మీకు హాఫ్ లెంత్ లైనింగ్, లైక్ మీకు ఇంతవరకు హాఫ్ లెంత్ లైనింగ్ వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ మీకు ఉంటుంది. అండ్ ఇవి కూడా మీకు 3 sizes L, XL, XXL available ఉంది. వీటి ప్రైస్ కూడా 560 Free Shipping. And ఇందులో మీకు గ్రీన్ కలర్, గ్రీన్లో కూడా ఈ షేడ్ బాగుంది చూడండి. సో కలర్స్ మాత్రం మీకు మళ్ళీ చెప్తున్నానండి, కలర్స్ ఏది పోవడం అంటూ ఉండదు. సైజెస్ మీకు చూసినట్లయితే మాకు మెసేజ్ చేసినా మీకు సైజెస్ చార్ట్ మీకు పంపిస్తాము. లేదంటే మీకు 3 సైజెస్, ఎల్ వచ్చేసి 40 inches, XL 44, XXL 46 inches మీకు కంటిన్యూస్గా ఉంటుంది. ఇలా ఉంటుంది మీకు ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. ఇవన్నీ మాకు శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ నచ్చుతున్నాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. సో ఇది చూడండి, ఎల్లో కలర్ చాలా బాగుంది. అండ్ ఈ మోడల్లో సో లాస్ట్ కలర్ అండి. సో ఇదంతా కూడా thread weave and long frock. ఇది మీకు ప్రింటెడ్ చూపిస్తున్నాను అండ్ ఇది థ్రెడ్ వీవ్ అండ్ చూపిస్తున్నాను. ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చెక్ చేయండి. సో ఇది మీకు పింక్ షేడ్ వచ్చింది. వీటి ప్రైస్ కూడా 560 రూపీస్ Free Shipping. And ఈ లుక్ చూడండి చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది.
అండ్ ఈ వీడియోలో ఈ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఫస్ట్ డిజైన్ మీకు వచ్చేటప్పటికి సో ప్రింటెడ్ చూపించాను, సెకండ్ థ్రెడ్ చూపించాను. మాకు ప్రింట్ వద్దు, థ్రెడ్ వద్దు, సో ప్లెయిన్గా రావాలి మొత్తం లాంగ్ ఫ్రాక్, బట్ బార్డర్ మాత్రం కొంచెం ఉండాలి, లుక్ మాత్రం ఉండాలనుకుంటే మాత్రం సో ఈ డ్రెస్ చెక్ చేయండి. మీకు ప్లెయిన్ వస్తుంది, maroon and black combination with border వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం బ్యూటిఫుల్ మీకు బార్డర్ ఏదైతే మీకు బాటంలో వస్తుందో అదే కాంబినేషన్. అండ్ ఫ్రంట్ కూడా మీకు పైపింగ్ బ్లాక్ కలర్లో వస్తుంది. అండ్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది, క్లాసిక్ లుక్ వస్తుంది. ఇది కూడా half length lining. And but ఈ డ్రెస్ ఈ కలర్ మాత్రం మీకు XXXLలోనే అవైలబుల్ ఉంది. వీటిలో ఎల్ లేదు, XL లేదు, ఓన్లీ XXXL. Size వచ్చేసి 46 ఇంచెస్, హైట్ 50 ఇంచెస్ వస్తుంది. అండ్ మీకు ఇంకా XL, XXL and XXXLలో కావాలి ఇదే డిజైన్లో అనుకుంటే ఈ సైజ్ అవైలబుల్ ఉందండి గ్రీన్ కలర్లో. ఇది మీకు 3 సైజ్ ఉంటుంది, XL, XXL, XXXL. So green కలర్లో సో ఇంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. ఇదంతా కూడా మీకు ప్రింటెడ్ రాదండి ఎక్కడ కూడా. సో ప్లెయిన్ వచ్చేసి బార్డర్ మాత్రం మీకు ఇలాగా డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది ఈ long frock look. And sky blue colour, so dark sky blue colour combination, so ఇలా వస్తుంది. ఇంకా ఫెస్టివల్ స్పెషల్గా అయితే మీకు అప్కమింగ్ వీడియోస్లో చాలా మంచి కలెక్షన్ ఉందండి. సో డైలీ వీడియోస్ చెక్ చేస్తూ ఉండండి భావనా హ్యాండ్లూమ్స్లో, మీకు మంచి వీడియోస్ మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వీడియోస్ చాలా మంచిగా ఉండబోతున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ లాంగ్ ఫ్రాక్ ఇంత బాగుంటుంది లుక్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ చూడండి చాలా బాగుంది, గోల్డ్ షేడ్ లుక్ వచ్చింది. Maroon and dark yellow colour combination వచ్చేసి చాలా మంచి లుక్ ఉంది. సో ఇవి కూడా మీకు 3 size L, XL, XXL available ఉంది. వీటి ప్రైస్ కూడా 560 rupees, free shipping all over India. Single long frock అయినా మీకు ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లోనే వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్ మీకు షిప్ చేస్తాము. ఈ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న కలెక్షన్ మీకు చూపించాను. Thanks for watching.